పెడుతున్నారా? వాళ్ళు ఏ తోచింది వాళ్ళు పెడుతున్నారా? ఏం పెడుతున్నారు? నాన్ వెజిటేరియన్ ఏం పెడుతున్నారా?
సార్, చికెన్.
ఎప్పుడు పెడుతున్నారు? అంటే ఎగ్స్ పెడుతున్నారా? ఎప్పుడు పెడుతున్నారు?
ఎగ్గు రోజు పెడతారా? ఎగ్గు రోజు పెడతారా?
తయారు చేస్తారా? టేస్ట్గా ఉంటుందా ఫుడ్? డైజెషన్ అవుతుందా? మధ్యాహ్నం ఏం పెట్టారు? బాగుందా? టేస్ట్గా ఉందా? ఎగ్ డైలీ పెడుతున్నారా? వారానికి ఎన్ని రోజులు పెడుతున్నారు? అంటే ప్రతి ఆదివారం పెడుతున్నారు. అంటే వారానికి ఒక రోజే. అంటే ఒక రోజు ఎగ్ పెడితే ఇంకో ఇంకో ఆదివారం చికెన్ పెడుతున్నారు. అంటే వారానికి ఒక రోజు పెడుతున్నారు. సరిపోతుందా మీ ఫుడ్? టేస్ట్గా ఉంటుందా? చూస్తే అందరూ సన్నంగా ఉన్నారు.
ఈ అబ్బాయి పనుకున్నాడు. రెస్పాన్సిబిలిటీ చెప్పండి. అదే సార్, ఇప్పుడు ఫుడ్ సరిగ్గా లేకుండా ఉంటే అట్లా పిల్లలు పడిన
ఏమైందన్నా?
ఏమైందిరా?
కన్ను కన్ను అవు కన్ను ఇన్ఫెక్షన్.
పన్ను ఎరిగిందా? హాస్పిటల్కి వెళ్ళలేదా? హాస్పిటల్ తీసుకెళ్తాం.
ఎవరు నాన్న ఇది? కన్ను వస్తుందా?
ఎప్పటి నుంచి రా నీకు నొప్పి? చెప్పలేదా మరి హాస్టల్లో? చెప్పలేదు ఇక్కడ మేనేజ్మెంట్కి? చెప్పారు ఏమో వదిలేశారా? నువ్వు తెచ్చుకున్నావా?
కళ్ళు నువ్వే తెచ్చుకున్నావే కళ్ళు బొగరూరు.
పిల్లలు పిఎస్సి వాళ్ళు ఇన్ఛార్జ్ పిల్లలు ఉంటారు.
అయినా ఆ మెడిసిన్ ఇక్కడ తీసుకురాకూడదు. ఏ రకంగా పిల్లలకి ఎంత మోతాదు వేస్తారో మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు ఏదన్నా ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించాలా, అది నిబంధనలు కొన్ని ఉంటాయి.
ఇక్కడ ఏఎన్ఎంఓ లేదంటే నర్సింగ్ చేసేవాళ్ళు, ఫార్మసీ చేసేవాళ్ళు వాళ్ళు ఇక్కడ వచ్చినా
పిల్లలకి ఏమైనా జరిగినా వెళ్ళి చూపించుకోవాలా, చేసుకోవాలా. ఆహా, ఎమర్జెన్సీ ఇట్లా తెచ్చు
ఎవరు? అయితే నీకు దీనికి మెడిసిన్స్కి సంబంధం లేదు. నాకు జ్వరం వచ్చిందంటే ఇస్తారా?
గవర్నమెంట్ మెడిసిన్స్ కదా, తెచ్చుకోవడానికి రూల్ నీకు లేవు.
మీకు కూడా తెలుస్తుంది అసలు మెడిసిన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు సరఫరా చేస్తున్నారు.
ఇక్కడ హాస్పిటల్కి వచ్చి చూపించుకుని వెళ్తారు, మెడిసిన్ ఏమి తీయరు వాళ్ళకి. ఆడ ఏమన్నా ఉంటే ఎమర్జెన్సీ ఉంటుంది.
ఒక పిల్లోడు అక్కడ పడిపోయాడు, హెల్త్ బాగాలేక పడిపోయాడు.
అయితే మృదుల్ కుమార్ ఫిర్యాదును అనుసరించి.
ఫోన్ నెంబర్ ఉంది.
సరే.
తీసుకోవడం
సరే ఇంకా.
లేదన్నా
సార్
నా ఓన్ ఉన్నది డ్రగ్స్.
కర్నూలు జిల్లా, నా పేరు T Rajagopalarao, food safety officer. ఈ పిల్లల నాణ్యతా ప్రమాణం మీద నాణ్యత లేని ఫుడ్ని పెడుతున్నారని చెప్పి కంప్లైంట్ అనుసరించి ఈరోజు ఎమ్మిగనూరులోని ఈ ప్రైవేట్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. విజిట్లో భాగంగా పిల్లల్ని అందరినీ ఎంక్వైరీ చేయడం జరిగింది, ఫుడ్ ఐటమ్స్ ఏ విధంగా ఉన్నాయని. పిల్లలు కూడా సరిగ్గా చెప్పట్లేదు, కానీ నాణ్యత లోపం అయితే కనిపిస్తుంది. సరైన ఫుడ్ మెటీరియల్ క్వాలిటీ ఐటమ్స్ పెట్టట్లేదు. దీని మీద కొన్ని ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ శాంపుల్ తీసి రీజనల్ ల్యాబొరేటరీ గుంటూరు పంపించడం జరుగుతుంది. పరీక్ష అనంతరము వచ్చిన రిపోర్ట్ను అనుసరించి యాజమాన్యం మీద చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత అకామిడేషన్ చూసుకుంటే ఒకే నాలుగు రూమ్లో వంద మందిని నాలుగు రూమ్లో వంద మందిని అకామిడేట్ చేసి చాలా క్లౌడీగా వాళ్ళని పెడుతున్నారు. ఒకే క్లాస్ రూమ్ రన్ చేస్తున్నారు. దీనివల్ల పిల్లలకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా తలెత్తున్నాయి. ఫుడ్ విషయంలో ఎంక్వైరీ చేస్తే వాళ్ళు సంతృప్తిమైన సమాధానం ఇవ్వలేదు. కాబట్టి పరీక్ష అనంతరము మేము పంపించిన శాంపిల్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంటల్గా చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న విషయాలు గౌరవనీయులు జిల్లా కలెక్టర్, కర్నూలు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, డిఈఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యల మీద వారికి విన్నవించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. Thank you sir.
అనుమతి.
ఇక్కడ పిల్లలు పిల్లలు ఒకరిద్దరికి బాగోలేదు యాక్చువల్గాన. దాన్ని బట్టి ఇక్కడ మెడిసిన్స్ కూడా గవర్నమెంట్ సప్లై మెడిసిన్స్ సప్లై చేస్తున్నారు. ఇక్కడ మా అజమాయిషీ లోపం కూడా కనిపిస్తుంది. వాళ్ళు సరైన రీతిలో ఇక్కడ స్పందించట్లేదు. నేను వచ్చి రెండు గంటలైనా సరే యజమాన్యం కబురు పంపినా వాళ్ళు సమాధానం లేదు. దీని మీద తగు చర్యల నిమిత్తం ఉన్నతాధికారులు తెలియజేయడం జరుగుతుంది. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి దృష్టి తీసుకొచ్చి, అలాగే డిఈఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ హాస్టల్ మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటాను. T Rajagopalarao, food safety officer, Kurnool జిల్లా.